శ్రీమన్నారాయణ. ఆండాళ్ దివ్య తిరువడిగళియే శరణం. ఈరోజు మనము ధనుర్మాస వ్రతంలో ఇరవై రెండవ పాసురానికి వచ్చాము. ఈరోజు కూడా కన్నయ్యనే మేలుకొలుపుతున్నారు. ఏమని చెప్తున్నారు, ఏమని మేలుకొలుపుతున్నారో చూద్దాం ఇప్పుడు. సుందరమగు విశాలమగు మహాపృథివీ మండలంనంతను ఏలిన రాజులు తమ కంటే గొప్పవారు లేరు అనేది అహంకారంను వీడి తమను జయించిన సార్వభౌముని సింహాసనం కింద గుంపులు గుంపులుగా చేరినట్లు. వీళ్ళందరూ రాజులు అన్నమాట, అలా పెట్టామంతే. గుంపులు గుంపులుగా చేరి ఉన్నట్లు మేమును అభిమాన భంగమై వచ్చి నీ సింహాసనం క్రింద గుంపులు గుంపులుగా చేరి ఉన్నాము. చిరుగంట ముఖము వలె విడియున్న తామర పువ్వు వలె వాత్సల్యంచే ఎర్రగానున్న నీ కన్నులను మెల్లమెల్లగా విచ్చి మాపై ప్రసరింపచేయము. సూర్యచంద్రులిరువురు ఒక్కసారి ఆకాశమున ఉదయించుచుండునట్లుండెడి నీ రెండు నేత్రములతో మా వైపు కటాక్షించితివా మేము అనుభవించియే తీరవలెను అనేది శాపం వంటి కర్మ కూడా మమ్మల్ని వీడిపోవును. ఈరోజు ఏమని చెప్తున్నారంటే చూద్దాం. మేము ఈ రాజులైతే ఎలా అభిమాన భంగులై వచ్చి నీ సింహాసనం కింద గుంపులు గుంపులుగా చేరి ఉన్నారో మేము కూడా మా స్వాభిమానంను వదిలిపెట్టి నీ సింహాసనం కింద గుంపులు గుంపులుగా చేరి ఉన్నాము అని ఈ గోపికలందరూ కృష్ణ పరమాత్మ వద్ద చెప్తున్నారు. ఆనాడు భరతుడు కూడా రాజ్యం నందు ఆశ లేక తాను రాజునన్న అభిమానంను వీడి పాదుకలకే పట్టాభిషేకం చేసి రాజ్యమును పరిపాలిస్తున్న సమయంలో ఎవరూ లేని టైంలో తల్లి కైకమ్మ రాజన్ అని సంబోధించినది భరతుని. వెంటనే భరతుడు ఆ మాటని భరించలేక మూర్ఛ వచ్చి పడిపోయాడట. అలాగా మేము కూడా మా అభిమానంనంతా వదిలేసి నీ మంచము కింద సంఘములు సంఘములుగా ఉండకోరుచున్నాము అని చెప్పి చెప్తున్నారు స్వామికి, శ్రీకృష్ణునికి గోపికలు చెప్తున్నారు.
అసలు ఏమిటంటే ఈరోజు స్వామిని ఎలా లేవాలో చెప్తున్నారు. కన్నయ్య, నీకు ఎలా లేవాలో తెలిసినా ఇదిగో మేము చెప్తున్నాం విను. నీవు అలా లే, నీ కళ్ళు తెరవాలి అంటే ఎలా తెరవాలి అట? నెమ్మది నెమ్మదిగా సూర్యకిరణములు సోకిన తామర పువ్వు ఎలా అయితే ఒక్కో రేకు ఒక్కో రేకు నెమ్మదిగా విడుస్తుందో అలాగా నీ అందమైన కన్నుల్ని ఒకేసారి తెరవరాదు. నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా కొంచెం కొంచెంగా తెరువు స్వామి. మేము నువ్వు నిద్రపోయి లేస్తున్నప్పుడు నీ కనులు విచ్చుకునే ఆ సౌందర్యాన్ని చూసి ఆ సౌందర్యానికి మేము మంగళాశాసనం చేయటానికి వచ్చామని చెప్తున్నారు. ఈ ఏమీ తెలియని అమాయకులైన గొల్ల పిల్లలకే కాదు, ఆనాడు విశ్వామిత్రుడికి కూడా అలాంటి భావన కలిగిందట. యాగరక్షణకై రాములు రామలక్ష్మణులు విశ్వామిత్రుని ఆశ్రమానికి ఏగినప్పుడు ఆ రాత్రి నిద్రిస్తే ఉదయమే విశ్వామిత్రుడు లేపటానికని రామచంద్రుని మేల్కొల్పటానికి రాముడిని లక్ష్మణుని అక్కడికి వెళ్ళాడట. వారు శయనించి ఉన్న ఆశ్రమంలో శయనించి ఉన్న దగ్గరికి వెళితే అది చూసి అంతటి ఋషి పొంగుడైన విశ్వామిత్రుడు కూడా కౌసల్య సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికమని, అయ్యా రామచంద్ర, నిన్ను కన్నా ఆ కౌసల్య ఎంత అదృష్టవంతురాలు, ఉత్తిష్ట జాగ్రత్త జాగ్రత్త సుమ, నెమ్మదిగా కళ్ళు తెరువు అని చెప్పి చెప్పారంటే ఈనాటి మన గోపికలకు కూడా అలాగే ఒకేసారి తెరవకుమా నీ కనులను, నెమ్మది నెమ్మదిగా కళ్ళు విప్పి మాపై నీ చల్లని కటాక్షమైన ఆ నిద్ర లేసిన వెంటనే ఆ ఆ చల్లని కరుణా కటాక్షమైన చూపు మా మీద ప్రసరించిందా, మేము అనుభవించే తీరవలను తప్పదు అనేది పాప కర్మలను కూడా అగ్నిలో పడిన దూది వలె భస్మైపోయి మాకు నీ కరుణా కటా కటాక్షం లభిస్తుంది స్వామి అని చెప్తున్నారు. ఆ కళ్ళు ఎలా ఉంటాయంటే మన ఆండాళ్ తల్లి ఎంత మంచి పోలిక చెప్తుందో చూసారా. ఇదిగోండి చూడండి, ఈ ఇది ఉంది కదా, ఈ కింకిణి కింకిణి అంటున్నారు అంటే మువ్వలు అనమాట. ఈ మువ్వలు చూడండి కనిపిస్తున్నాయి కదా ఎలా ఉన్నాయి, కొంచెం రెండు అయిగోండి కళ్ళు కొంచెం తెరుచుకొని ఆ లోపలేమో ఇలా మువ్వ కదులుతూ ఉంటుంది కదా, ఇగోండి మువ్వలు. అందుకే ఈ మువ్వలు ఏర్పడి కింకిణి తామరై చేద పువ్వు పోలి అంటారు కదా అమ్మ, అంటే కింకిణి అంటే ఈ మువ్వలు అనమాట. సేమ్ ఇలాగే కదా ఒక మనం మామూలుగా వ్యవహారిక భాషలో అరమోడ్పు కనుమలు అంటాం కదా, ఇలా కొంచెం గ్యాప్ని మధ్యలో ఆ మువ్వ రాయి కదులుతా అలా ఉంటుంది కదా, సేమ్ అలాంటి వీటితో పోల్చిందనమాట మన అమ్మ ఈ మువ్వలతో. కింగిని తామరై చేద పువ్వుపోలేని ఆ ఆ మువ్వల్లాంటి నీ కళ్ళని నెమ్మదిగా తెరువుమా అని చెప్పి చెప్తుంది. అలాగే అసలు ఈ తామర పువ్వులతో కన్నయ్య కనులను పోల్చడానికి సరిపోదట. ఎందుకంటే ఈ లౌకికమైన పువ్వులు లాంటివి కాదు కదా కన్నయ్య కన్నులంటే. అవి ఎందుకంత తామర పువ్వులా ఎర్రగా ఉంటాయంటే ఆశ్రిత వాత్సల్యం, మన ఎందుండే ప్రేమతోటి అవి చాలా ఎర్రబడిపోయాయట స్వామి కన్నులు. అంతటి అందమైన కన్నులు కలవాడు కదా మన స్వామి. మన మన ఎందు వాత్సల్యంచే ప్రేమచే ఆ కన్నులు ఎర్రబారినాయట. అలాగే సూర్యచంద్రులతో కూడా పోల్చారు. అంటే మన వాళ్ళు తెలియక ఒక కన్ను సూర్యుడు, ఒక కన్ను చంద్రుడు అనుకుంటున్నారా? కాదు కాదు. సూర్యుడిలోని వేడిమి, అలాగే చంద్రులను చంద్రుడిలోని చల్లదనము అని చెప్పి చెప్తున్నారు. అంటే ఆకాశ మధ్యమున సూర్యచంద్రులు ఉదయించినట్లు ఓ ప్రభు, నీ సుందరములగు నేత్రములెండిటిని మాపై పరపి చూచితిరా, మాకు వ్యసనముచే కలుగు క్లేశము తీరి ఆనందము కలుగును అని చెప్పి చెప్తున్నారు. అంటే ఇక్కడ ఏమని చెప్తున్నారు? పరమాత్మ మనస్సు నుండి చంద్రుడు పుట్టాడట, అందుకని కంటి నుండి సూర్యుడు పుట్టాడట. అందుచే పరమాత్మ మనసులోని చల్లదనము చంద్రునకు, పరమాత్మ కంటిలోని వేడి సూర్యునకు కలిగినవంట. అలాంటి అట్టుచో ఆ చంద్ర సూర్యులను పరమాత్మ కండ్లకు ఉపమానంగా చెప్పుడు ఏమంటే, అంటే ఇంకా మనకి ఈ విషయం రామాయణంలో కూడా కనిపిస్తుంది. వాల్మీకి మహర్షి రామరావణ యుద్ధాన్ని పోలుస్తూ దాంతో పోల్చడానికి ఇంక వేరే ఏమీ లేవు అని రామరావణ యుద్ధం అంటే రామరావణ యుద్ధమే అని చెప్పాడు. అలాగే మన వాళ్ళు చెప్పాలని దృష్టాంతంగా ఈ మువ్వల్ని, తామర పువ్వుల్ని, ఈ సూర్యచంద్రుల్ని పోలుస్తున్నారు. కానీ ఆ ఆ కళ్ళు ఆ కళ్ళు ఆ కళ్ళలోని సౌందర్యము అసలు ఈ లౌకికమైన ఆ పరమాత్మచేనే సృష్టించబడిన ఏ వస్తువులతోనూ పోల్చటానికి వీలు లేనటువంటి అందమైన కన్నులట స్వామి. ఆ చల్లని కరుణాకటాక్షపు చూపుల్ని మాపై ప్రసరింపచేయు స్వామి అని చెప్పి చెప్తున్నారు. వీళ్ళన్నీ ఒకటే అడుగుతున్నారు, వీళ్ళకి వేరే కోరికలంటూ ఏమీ లేవు. ఆ కృష్ణ సంశ్లేషణము తొలగాలి. నీవు నీవు ఆటలాడి అలసినప్పుడు, చెమట పట్టినప్పుడు మేము సేవింపాలి. నిన్ను విడువక ఉండేడు అమ్మవారి కటాక్షం మాపై పడాలి. నీ పాదధూళి మా శిరములను సోకాలి. నీవు మాతో కలిసి సరస్సుల్లో విహరింపాలి. ఇప్పుడే మమ్మల్ని నేరాడినట్లు చేయాలని వారు నిరంతరము కృష్ణునే కోరుతున్నారు. కృష్ణునితోనే కలిసి ఉండాలని కోరుతున్నారు. ప్రజల కొరకు పరాన్ని వాయిద్యం కోసము, వర్షాల కోసం ఈ వ్రతం చేసినట్టు కనపడుతున్నా వారి కోరిక కృష్ణునితో కలిసి ఉండుటయే. జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ దివ్య తిరువడిగళియే శరణం.